అజామిళుడు మరణించిన తరువాత అతని వద్దకు విష్ణుదూతలు, యమదూతలు వస్తారు. విష్ణుదూతలు అడుగుతున్నారు, యమధర్మరాజు ఎటువంటి పాపాత్ములను తీసుకొని రమ్మని మిమ్మల్ని పంపించారు అని అడిగితే అందులకు వారు జవాబుగా, విష్ణుదూతలారా, మానవుడు చేయు పాపపుణ్యాదులను సూర్యుడు, చంద్రుడు, భూదేవి, ఆకాశం, ధనంజయాది వాయువులు, రాత్రింబవళ్ళు సంధ్యాకాలము సాక్షులుగా ఉండి ప్రతిదినం మా ప్రభువు కడకు వచ్చి విన్నవించుచుందురు. మా ప్రభుల వారి కార్యకలాపములు చిత్రగుప్తునిచే చూపించి ఆ మనుజులని అవసాన కాలమందు మమ్ము పంపి వారిని రప్పించెదరు అని యమదూతలు చెప్పారు. అయితే వేదోక్త అసలు పాపులంటే ఎవరు అనేది కూడా చెప్తున్నారు. వేదోక్త సదాచారములు విడిచి వేదశాస్త్రములను నిందించువారును, గోహత్య, బ్రహ్మాది హత్యా పాపములు చేసినవారు, పరస్త్రీలను కామించిన వారును, పరాన్న భుక్కులు, తల్లిదండ్రులను, గురువులను, బంధువులను, కులవృత్తిని తిట్టి హింసించువారును, జీవహింస చేయువారును, దొంగ పద్దులతో వడ్డీలు పెంచి ప్రజలను పీడించువారును, శిశుహత్య చేయువారును, శరణన్న వారిని కూడా వదలకుండా బాధించువారును, చేసిన మేలు మరచిన కృతజ్ఞులను, పెండ్లిండు శుభకార్యములు జరగనివ్వక అడ్డు తగిలేవారును పాపాత్ములు అంటారు. అలాంటి వాళ్ళని తీసుకొని రమ్మంటారు. అప్పుడు విష్ణుదూతలు చెప్తారు, ఓ యమకింకరులారా, మీరెంత అవివేకులు, మీకు ధర్మ సూక్ష్మములు తెలియవు, ధర్మ సూక్ష్మములు ఎట్టువో చెప్పేదము వినుము అని చెప్తున్నారు. సజ్జనులతో సహవాసము చేయువారును, జపదాన ధర్మములు చేయువారును, అన్నదానము, కన్యాదానము, గోదానము, సాలగ్రామ దానము చేయువారును, అనాథ ప్రేత సంస్కారములు చేయువారును, తులసీవనమును పెంచువారును, తటాకములు త్రవ్వించువారును, శివకేశవులను పూజించువారును, సదా హరినామస్మరణ చేయువారును, మరణకాలమందు నారాయణ అని శ్రీహరిని గాని శివ అని శివుని గాని స్మరించువారును, తెలిసి గాని తెలియక గాని మరే రూపమున గాని హరినామస్మరణ చెవినబడిన వారును పుణ్యాత్ములు. కాబట్టి ఇలాంటి వారిని మేము తీసుకువెళ్తాము అని చెప్పారు.